హలో అండి, welcome back to Telangana koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో గురుకుల పోస్టులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. పీడీకి సంబంధించి ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే గురుకుల PD జాబితాలో అనర్హులు, నోటిఫికేషన్కు విరుద్ధంగా ఇద్దరు ఎంపిక, పలువురు కోర్టుకెక్కడంతో తొలగించినట్లు ట్రిప్ ప్రకటన, అయినా పకడ్బందీగా చేపట్టామంటూ బుకాయింపు, జాబితాలోకి అనర్హులు ఎలా వచ్చారని అభ్యర్థుల ప్రశ్న, ఇతర పోస్టుల్లోనూ అవకతవకలు ఉన్నాయంటూ ఆరోపణలు అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ క్లియర్గా చూసుకున్నట్లయితే గురుకుల PD జాబితాలో అనర్హులు, నోటిఫికేషన్ విరుద్ధంగా ఇద్దరు ఎంపిక, పలువురు కోర్టుకెక్కడంతో తొలగించినట్టు ట్రిప్ ప్రకటన, అయినా పకడ్బందీగా చేపట్టామంటూ బుకాయింపు, జాబితాలోకి అనర్హులు అలాగే ఎలా వచ్చారని అభ్యర్థుల ప్రశ్న, ఇతర పోస్టుల్లోనూ అవకతవకలు ఉన్నాయంటూ ఆరోపణలు. ఇక ప్రభుత్వం మెప్పు కోసం హడావిడిగా అడ్డదిడ్డంగా గురుకులాల పోస్టుల భర్తీని చేపట్టి అనర్హులను ఎంపిక చేసిన Telangana residential education institute recruitment board అయినటువంటి ట్రిప్ ఇప్పుడు సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నది. ఒకవైపు జాబితాలో ఉన్న అనర్హులకు పోస్టింగ్లను నిలిపివేస్తున్నట్లు చెప్తూనే మరోవైపు నోటిఫికేషన్ ప్రకారమే నియామకాలు చేపడతామని దుబాయిస్తున్నదంటూ ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ ఉంది. ఇదిగా దీంతో ట్రిప్ తీరుపై గురుకుల అభ్యర్థులు తీవ్రంగా ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. పకడ్బందీగా సర్టిఫికేట్ల వెరిఫికేషన్ చేపడితే అనర్హులు ఎలా వస్తారు, అలాగే ఎంపిక అవుతారు, ఎలా జాబితాలోకి వచ్చారని నిలదీంచడం అయితే జరిగింది. ఇక నిబంధనల మేరకే నియామకాలు ట్రిప్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. గురుకుల ఉపాధ్యాయ నియామకాలలో ప్రభుత్వ నిబంధనల మేరకే నియామకాలు చేపట్టామంటూ ట్రిప్ ట్రిప్ అధికారులు అయితే ఒక ప్రకటనలో పేర్కొన్నారు. పరీక్ష విధానంలో అవకతవకలకు తావు లేకుండా పకడ్బందీగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్ణయించినట్లు తెలిపింది. రెండు వేల పద్దెనిమిదిలో గత ప్రభుత్వం రిలిక్విష్మెంట్ పద్ధతిని తొలగి తొలగించిందని పేర్కొన్నది. కోర్టు కేసులను పరిష్కరించి ఎలాంటి అవకతవకలకు ఆస్కారం లేకుండా ఫలితాలు ప్రకటించి చిత్తశుద్ధిని నిరూపించుకున్నామని అధికారులు స్పష్టం చేసినట్లు కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరిన్ని అప్డేట్స్కి అయితే Telangana koluvulu official YouTube channel అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you everyone.